పిచ్చి పిచ్చిబత్తాయ్ ఇటు ఆ అమ్మాయి పేరేంటి మీరు సూపర్ సార్ డైరెక్ట్గా పాయింట్కి వచ్చారు చెప్పు ఆ అమ్మాయి పేరేంటి ముక్తాజ్ మా ఇద్దరిది ఒకటే ఆఫీస్ తెలుసా ఆపోజిట్ క్యూబికల్ కూడా క్యూబికల్ అంటే నీకు తెలియదేమో ఆపోజిట్ కూర్చుంటాం ఇద్దరం ఎంత సింక్ తెలుసా తెలియదు తెలుసుకో ఐ లవ్ యూ చెప్పేచ్చు అది చెప్పడానికి ఓ రోజు డిన్నర్ కి రమ్మన్నాను ఎక్స్క్యూజ్ మీ విల్ యూ కమ్ అవుట్ ఫర్ లంచ్ కమ్ డిన్నర్ షూర్ అంకుల్ ఒక అమ్మాయి అంకుల్ అంటేనే నేను అయిపోతారా కరెక్టే సార్ ఒక అమ్మాయి అంటే ఇలా అవడం తప్పే కాకపోతే భయ్యాన్ని తొమ్మిది మంది అంకుల్ అన్నారు ఇద్దరు బ్రదర్ అన్నారు